biryani వ్యూవర్స్ బిర్యానీలే, ఈరోజు మన రెసిపీ బిర్యానీలే. మీ రుచిని మైమర్చిపోయే biryani recipe ఇది. ఎందుకంటే ఎప్పుడు చూసినా biryani నాన్ వెజ్ రెసిపీస్ గుర్తుకొస్తుంటాయి. కానీ ఇప్పుడంతా కూడా వెజ్ సీజన్, వెజ్లో కూడా రారాజు ఈ biryani. ఒక్కసారి ట్రై చేయండి, ఇంకా టేస్ట్ అస్సలు మర్చిపోలేదు. ఇంతకుముందు చెప్పినట్టు రుచి అనేది మయం మర్చిపోవడం గ్యారంటీ. మరి లేట్ చేయకుండా let's get into the video. మీ రుచిని ఎంతగానో మైమర్చే స్పెషల్ దమ్ veg biryani కోసం ముందుగా నేను ఒక థిక్నెస్ ఎక్కువగా ఉండే, అడుగు మందంగా ఉండే ఒక గిన్నె లేదా కడాయి లేదా డేక్షాని ప్రిఫర్ చేయండి. అందులో 1.5 స్పూన్ వరకు ఫ్రెష్గా అప్పటికప్పుడు నూరుకున్న అల్లం ఎల్లిగడ్డ పేస్ట్తో పాటు ఒక స్పూను కారము, సగం స్పూను పసుపు, టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు, హోల్ గరం మసాలా, అందులో సాజీరా, లవంగా, ఇలాచీలు కూడా ఉన్నాయి. అండ్ దాల్చిన చెక్కతో పాటు కేవలం 2 biryani ఆకు, సగం కప్పు వరకు పెరుగు, పెరుగుతో పాటు ఫ్రెష్గా మనం కట్ చేసుకున్న ఏదైతే కొత్తిమీర, పుదీనా, పచ్చిమిరపకాయలు ఒక 8 నుంచి 9 వరకు. ఒకవేళ కారం ఎక్కువగా వేసుకుంటే పచ్చిమిరపకాయలు తక్కువ వేసుకోండి. ఇప్పుడు మీకు నచ్చిన వెజ్జెస్ యాడ్ చేసుకోండి. నేనైతే బీనీస్తో పాటు ఏవైతే క్యారెట్ ముక్కలు అండ్ ఫ్రెష్గా అప్పటికప్పుడు మంచిగా వాష్ చేసుకున్న ఆలుగడ్డ ముక్కలతో పాటు బాగా బాయిల్ చేసి కట్ చేసుకున్న గోబీ పువ్వుతో పాటు ఫ్రెష్ బఠానీలను కూడా ఇందులో యాడ్ చేసుకొని ఇప్పుడు దీనికి మంచి కోటింగ్ ఇచ్చేంత వరకు ఒక్కసారి కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్న విధంగా 2 మీడియం సైజు ఆనియన్స్ అనేవి మంచిగా గోల్డెన్ బ్రౌన్ అయ్యేంత వరకు మనం ఫ్రై చేసుకున్న తర్వాత అవి కూడా ఇందులో వేసుకొని ఇంకొకసారి కలిపి పెట్టేసి ఇంకా మ్యారినేషన్కి ఈ veg dum biryani కోసం రెడీ అయిపోయింది. సో దానికి రెస్ట్ అనేది ఇద్దాము. ఈలోపు మనం ఇంకొక డేక్షా లేదా రైస్ కుక్కర్లో కూడా మీరు రైస్ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. అందుకు నేను వాటర్ అనేది బాయిల్ చేస్తున్నాను. ఎప్పుడైనా ఈ biryani కోసం రైస్ అనేది ప్రిపేర్ చేయాలంటే వాటర్లో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి, అది మాట్లాడదాము. ఈలోపు వాటర్ బాయిలింగ్ కోసం యాడ్ చేసుకున్నాం కదా వాటర్ అనేది, అందులో నేను టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పుతో పాటు హోల్ గరం మసాలా యాడ్ చేస్తున్నాను. ఇంతకుముందు చెప్పినవే లవంగాలు, ఇలాచి, సాజీరా, దాల్చిన చెక్కతో పాటు మనం చూసుకున్నట్టయితే 1 లేదా 2 biryani ఆకుని కూడా వేసుకొని కొంచెం అంటే లైట్గా బాయిల్ అనేది లేకపోతే హీట్ అయిన తర్వాత మనం ఈ స్టేజ్లో ఆల్రెడీ నానబెట్టి పెట్టుకున్న రైస్ని ఇందులో యాడ్ చేస్తున్నాను. మీ ఇష్టం, బాస్మతి రైస్ యూస్ చేయొచ్చు, లేకపోతే ఇంట్లో రెగ్యులర్గా యూస్ చేసే సోనా మసూరి రైస్ మంచి క్వాలిటీ కూడా మీరు ప్రిఫర్ చేయొచ్చు. అందులోనే 1 లేదా 2 స్పూన్ల నెయ్యిని కూడా వేసుకొని ఇప్పుడు కొంచెం ఏదైతే 70 to 80% వరకు మనం కుక్ చేసుకుంటే సరిపోతుంది. కొంచెం పలుకుగానే ఉండాలి. రిమైనింగ్ అంతా కూడా ఏదైతే dum biryani కాబట్టి రెస్ట్ ఆఫ్ the ఏదైతే రైస్ ఉంటుందో అది దమ్లో మనకి ఉడికిపోతుంది. సో వాటర్ ఇంతకుముందు చెప్పినాను కదా, ఎంతైతే క్వాంటిటీ మీరు రైస్ యూస్ చేస్తారో సేమ్ అదే క్వాంటిటీతో వాటర్ అనేది యాడ్ చేసుకోండి, biryani కి పర్ఫెక్ట్గా ఉంటుంది. అండ్ ఇప్పుడు మనం ఆల్రెడీ మ్యారినేషన్లో ఉంచినాం కదా, అందులో కొంచెం నిమ్మకాయ అనేది పిండుకొని ఇంకొకసారి కలిపి పెట్టేస్తే మన మ్యారినేషన్ అయిన ఆ వెజ్జీస్ అన్నీ కూడా రెడీ అయిపోతాయి. ఇందులోనే టేస్ట్కి తగ్గట్టుగా లేదా కొంచెం ఒక 2 స్పూన్ల వరకు నెయ్యిని కూడా వేసుకొని, అండ్ నెయ్యితో పాటు వీలైతే ఫ్రైడ్ ఆనియన్స్ ఆయిల్ ఉంటుంది చూడండి, బాయిల్ అనేది, అది కూడా మీరు వేసుకోవచ్చు. ఒక్కసారి కలిపి ఇంకా రైస్ అనేది యాడ్ చేసుకుందాము. మీ ఇష్టం, లేయర్స్గా అయినా యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే కంప్లీట్గా పైన అంతా కూడా మీరు ఈ రైస్ అనేది పరుచుకోవచ్చు. ఒకవేళ క్వాంటిటీ ఎక్కువ ఉన్నట్టయితే లేయర్స్గా కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు మనం కంప్లీట్గా అదంతా కూడా రైస్ అనేది పైన వేసుకున్నట్టయితే మనకి అంతా కూడా కవర్ అయిపోతుంది. ఇప్పుడు మూత అనేది స్టవ్ అనేది మూత పెట్టేసుకొని లో ఫ్లేమ్ ఫస్ట్ అయితే ఒక 5 మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టండి. రిమైనింగ్ అంతా కూడా కంప్లీట్గా లో ఫ్లేమ్లో ఉంచి జస్ట్ ఒక 25 మినిట్స్ వరకు మనం కుక్ చేసుకొని సర్వ్ చేసుకున్నట్టయితే టేస్టీ అండ్ హెల్దీ మన dum biryani మీ రుచిని ఖచ్చితంగా మైమరిపించడం గ్యారంటీ. చాలా బాగుంటుంది. ఎప్పుడు కూడా నాన్ వెజే కాదు, ఒక్కసారి వెజ్లో ఈ dum biryani రెడీ చేయండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ అయితే ఇవ్వండి. ఒకవేళ నచ్చకపోతే ఏమీ పర్వాలేదు, డిస్లైక్ కూడా మీరు చేయొచ్చు. Ritesh signing off. Thanks for watching RK's Khichdi.